ఆక్రమణదారుల గుండెల్లో దడ పుట్టిస్తున్న హైడ్రా, చెరువుల పరిరక్షణ కోసం నడుం బిగించిన ప్రభుత్వం, అక్రమ కట్టడాలే లక్ష్యంగా హైడ్రా పని, శాటిలైట్ మ్యాప్ల ఆధారంగా కూల్చివేత. హైడ్రా తెలంగాణ రాజధానిలో గత కొన్ని రోజులుగా మనకు వినిపిస్తూ వస్తున్న పేరిది. కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతుంది ఈ హైడ్రా. తాజాగా నగరానికి తాగునీరు అందించే గండిపేట జలాశయం FTLలో అడ్డగోలుగా వెలిసిన అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపింది. భారీ పోలీస్ బందోబస్తుతో వచ్చిన అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేశారు. అసలు హైడ్రా అంటే ఏంటి? మనం గమనిస్తే hyderabad లో చిన్న చినుకు పడితే చాలు రోడ్లన్నీ జలమయమైపోతున్నాయి. గట్టిగా ఒక గంట వర్షం పడిందంటే రోడ్లన్నీ మునిగిపోతున్నాయి. ఇదెందుకు జరుగుతుంది? దీని వెనుకున్న ప్రధాన కారణం అక్రమ కట్టడాలు. అవును, కబ్జాల వల్లే hyderabad లో చిన్నపాటి వర్షానికే చెరువులు వీధుల్లోకి వస్తున్నాయి, నాలాలు పొంగి పొర్లుతున్నాయి. దీనికి కారణం ఏంటనేది గమనిస్తే నాలాలు మోసుకెళ్లాల్సిన నాలాలు, వాననీరు చేరాల్సినటువంటి కుంటలు, చెరువులు ఇలా అన్నీ కూడా కబ్జాకి గురి కావటమే. hyderabad లో ఒక 50 ఏళ్ల క్రితం ఎన్ని చెరువులుండేవి, మరి ఇప్పుడెన్నున్నాయి? అవన్నీ లెక్క వేస్తేనే పరిస్థితి ఏంటనేది మనకు అర్థమవుతుంది. ఆ రేంజ్ లో అక్రమ కట్టడాలు పెరిగిపోయాయి. చెరువులు పూడ్చేయటం, దానిపై బిల్డింగులు లేపేయటం, అధికారులతో చేతులు కలిపి పర్మిషన్లు తెచ్చుకోవటం. ఈ తంతు తెలంగాణ రాజధానిలో చాలా కాలంగా ఉన్న ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకోలేదు. అటు చెరువులను మూసేసిన అక్రమ కట్టడాలతో పాటు ప్రభుత్వ స్థలాలను దోచేసిన బకాసురుల పని పట్టడానికి ప్రభుత్వం Hyderabad Disaster Response and Assets Protection Agency హైడ్రాను ఏర్పాటు చేసింది. కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో ఏర్పాటైన హైడ్రా చెరువుల కబ్జాలు, అక్రమ కట్టడాలపై దృష్టి సారించింది. National remote sensing centre NRSC అధ్యయనాన్ని బేస్ చేసుకుని గ్రేటర్తో పాటు ORR వరకు ఉన్న 56 చెరువులు, కుంటలపై దృష్టి పెట్టింది హైడ్రా. ఇప్పుడు చెప్పుకున్న ఈ NRSC కొన్ని షాకింగ్ విషయాలను బయటపెట్టింది. 44 ఏళ్ల కిందట 10,461 ఎకరాల్లో విస్తరించిన జలవనరులు గతేడాది చివరికి 3,974 ఎకరాలకు తగ్గింది. అప్పటి నుంచి ఇప్పటికి 61% చెరువులు, కుంటలు ఇప్పుడు లేనేలేవు, మాయమైపోయాయి. హైడ్రా చెబుతున్న దాని ప్రకారం దీనికి ఇప్పటికైనా అడ్డుకట్ట వేయకపోతే hyderabad లో మనుగడ సాగించటం కష్టమే.
ఆ జంట నగరాలు తమ ఉనికిని కోల్పోయే ప్రమాదం కూడా లేకపోలేదు. ఈ అక్రమ కట్టడాల వలన నామరూపాలు లేకుండా తుమ్మలకుంట చెరువు, బతుకమ్మ కుంటలు పోయాయి. ఇవే కాకుండా కుంట్లూరు చెరువు 90%, ఉప్పల్ నల్ల చెరువు 90%, కొంపల్లి చెరువు 88%, జిల్లేలగూడ చెరువు 85%, బండ్లగూడ చెరువు 83%, పిర్జాదిగూడ చెరువు 73%, సఫిల్గూడ చెరువు 66%, సరూర్ నగర్ చెరువు 56%, నాగోల్ చెరువు 41%, మీరాలం చెరువు 32%, జల్పల్లి చెరువు 31%, కాప్రా చెరువు 27%, జీడిమెట్ల పాక్ సాగర్ 22% ఆక్రమణలకి గురయ్యాయి. ఇదంతా ఎందుకు? hyderabad నడిబొడ్డున ఉండే హుస్సేన్ సాగర్ శాతం 21% కబ్జా అయినట్లు హైడ్రా లెక్కల్లో తేలింది. రాష్ట్ర రాజధానిని ఈ అక్రమ కట్టడాల నుండి కాపాడేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోంది. స్వయంగా దీనికి ముఖ్యమంత్రి చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. ప్రత్యేక పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేశారు. డిప్యూటేషన్ పై 300 మంది అధికారులను హైడ్రాకు కేటాయించారు. మరో 3500 మంది సిబ్బందిని నియమించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అక్రమ కట్టడాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకుంటుంది. అక్రమ కట్టడాల నుండి చెరువులను సంరక్షించేందుకు 3 స్టేజెస్ లో ప్లాన్ ను సిద్ధం చేసింది హైడ్రా. ఇందులో భాగంగా ఫస్ట్ స్టేజ్ లో బఫర్ జోన్లుగా గుర్తించిన ప్రాంతాలలో కొత్త నిర్మాణాలను అడ్డుకుంటారు. సెకండ్ స్టేజ్ లో ఇప్పటికే అక్రమంగా కట్టేసిన బిల్డింగ్స్ కు అనుమతులు రద్దు చేయటం, అనుమతి ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవటం వంటివి ఉంటాయి. వారం రోజులుగా హైడ్రా అధికారులు గండిపేట చెరువు సమీపంలోని ఖానాపూర్ గ్రామ రెవెన్యూ పరిధిలో పర్యటించి దాదాపు 10 అక్రమ నిర్మాణాలను గుర్తించారు. ఈ క్రమంలో అధికారులు సర్వే చేయగా అప్పోజీగూడ గ్రామ పంచాయతీ పరిధిలో 3 భవనాలు, చిలుకూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఒక నిర్మాణం అక్రమంగా నిర్మించినట్లు గుర్తించారు. నివేదికను హైడ్రాకి సమర్పించిన వెంటనే ఆయా బిల్డింగ్లను నేలమట్టం చేశారు. యజమానులు అధికారులని అడ్డుకునే ప్రయత్నం చేసినా ఎక్కడా తగ్గకుండా నిర్మాణాలను కూల్చేశారు. 44 ఏళ్ల క్రితపు శాటిలైట్ ఇమేజెస్తో ఇప్పటి వాటిని పోల్చుకొని అక్రమ నిర్మాణాలను గుర్తిస్తున్నారు అధికారులు. కొందరు పర్యావరణవేత్తలు ఈ దూకుడును అభినందిస్తుంటే 44 ఏళ్ల కిందటి శాటిలైట్ ఇమేజెస్తో ఇలా చేయటం సబబు కాదని మరికొందరు సూచిస్తున్నారు. ఇక హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ ఈ హైడ్రా ప్రక్రియ 6 నెలలు లేదా ఏడాదిలో పూర్తయ్యేది కాదని, ఇదొక నిరంతర ప్రక్రియగా జరగాలని పేర్కొన్నారు. చూద్దాం మరి మునుముందు ఈ హైడ్రాతో ఎలాంటి అక్రమ కట్టడాలు వెలుగులోకి వస్తాయో, చెరువుల పరిరక్షణ ఏ మేరకు సాధ్యపడుతుందో.